Telugu ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న Bigg Boss Telugu season nine మళ్లీ తెరపైకి రాబోతోంది. కానీ ఈసారి మామూలుగా కాదు. ఇప్పటి వరకు చూసిన అన్ని సీజన్లకి భిన్నంగా మరింత ఉత్కంఠతో, మరింత వినోదంతో, మరింత ట్విస్ట్లతో ప్రేక్షకులను అలరించబోతోంది. మేకర్స్ ఇప్పటికే లేటెస్ట్ ప్రోమో రిలీజ్ చేస్తూ డబుల్ హౌస్ డబుల్ డోస్ అనే వినూత్న కాన్సెప్ట్ని కూడా పరిచయం చేశారు. ఈ ప్రోమో చూసిన వాళ్ళందరూ ఇది నిజంగా గేమ్ రూల్స్ని పూర్తిగా మార్చేసే సీజన్ అవుతుందేమో అని చెప్పుకుంటున్నారు. ఇక ఆ ప్రోమోలో నాగార్జునే కాకుండా వెన్నెల కిషోర్ టైమింగ్ కూడా చాలా బాగుంది. అసలు ప్రోమో అద్దరిపోయింది. ఏంటి అన్ని సీన్స్ అన్ని ఎపిసోడ్స్ చూస్తే బిగ్ బాస్ ఆట తెలిసిపోతుంది అన్నారు కదా, అసలు ఈసారి అలా ఉండదు అని క్లారిటీ కరెక్ట్గా ఇచ్చేశారు. ఇప్పటి వరకు బిగ్ బాస్ ఇంట్లో ఒకే హౌస్లో అందరూ కలిసి ఉంటూ ఆట ఆడేవారు. దాంతో విభేదాలు, వ్యూహాలు అన్నీ ఒకే చోట జరిగేవి. కానీ ఈసారి కంటెస్టెంట్లను రెండు వేర్వేరు బృందాలుగా విభజించి రెండు వేర్వేరు హౌస్లలో ఉంచబోతున్నారు. అంటే ఆట మొదటి రోజు నుంచే పోటీ మరింత హీట్ అవుతోంది. రెండు జట్ల మధ్య వ్యూహాలు, కుట్రలు, కొత్త స్నేహాలు, అనుకోని విభేదాలు, ఆల్ ఇన్ Double Dose. ఈ కాన్సెప్ట్ వలన ఆటగాళ్ల మధ్య సైకలాజికల్ ప్రెషర్ పెరిగి టాస్కులు మరింత రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే drama double, emotions double, entertainment double అని చెప్పొచ్చు.
Bigg Boss Telugu season three నుంచి విజయవంతంగా నడిపిస్తున్న అక్కినేని నాగార్జున ఈసారి కూడా హోస్ట్ గా రాబోతున్నారు. ఆయన హోస్టింగ్ స్టైల్, కంటెస్టెంట్లతో చేసే సరదా సంభాషణలు, అవసరమైతే సూటిగా అడిగే ప్రశ్నలు, వీకెండ్ ఎపిసోడ్లో ఇచ్చే సలహాలు, హెచ్చరికలు అన్నీ కూడా షోకు ప్రత్యేక రుచినిస్తాయి. నాగార్జున మాటల్లో ఉన్న చమత్కారం, గంభీరత, glamour all combine to keep the audience hooked. ఈ సీజన్ కోసం ఆయన భారీ పారితోషికం తీసుకుంటున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. ఈసారి బిగ్ బాస్ హౌస్ లో సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు. మొదట నలభై మందిని ఎంపిక చేసి చివరగా ముగ్గురు సామాన్యులను హౌస్ లోకి పంపనున్నారు. ఈ ఎంపిక ప్రక్రియను ప్రత్యేక ఎపిసోడ్ రూపంలో జియో హాట్స్టార్ లో త్వరలోనే ప్రసారం చేయబోతున్నారు. ఈసారి మేకర్స్ చెబుతున్నది ఏమిటంటే టాస్కులు, రూల్స్, సర్ప్రైజ్ ఎంట్రీలు ఆల్ కంప్లీట్లీ న్యూ. అంటే ఆట మొదటి వారం నుంచే కఠినంగా మారుతోంది. అదీకాక డబుల్ హౌస్ ఫార్మాట్ వలన గేమ్ లో మిడ్ సీజన్ ట్విస్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. Bigg Boss Telugu season nine September మొదటి వారంలో స్టార్ మా ఇంకా జియో హాట్స్టార్లలో ప్రసారం కానుంది. మేకర్స్ మాట ప్రకారం ఇది గత సీజన్లన్నిటిని మించి ఎంటర్టైన్మెంట్, ఉత్కంఠ, drama all at peak level. Promos చూసిన ప్రేక్షకులు ఇప్పటికే సోషల్ మీడియాలో చర్చలు మొదలుపెట్టేశారు. మొత్తం మీద ఈసారి double house double dose concept Bigg Boss హిస్టరీలో మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.